వరాహి మాత కలలోకి వస్తే అర్థం ఏంటి? ఆమె సందేశం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒకరోజు తెల్లవారుజామున కలలో ఓ గంభీరమైన రూపం కనబడింది. దేహం ఎర్రగా ఉంది. ముఖం బలమైన వరాహంలా ఉంది. చేతిలో ఆయుధాలు, కళ్ళు మంటలు చిమ్ముతున్నట్టు కనిపించాయి. భయంకరంగా కనిపించిన హృదయంలో ఓ శాంతి పుట్టింది. అలా వరాహి మాత కలలోకి రావడం మీకు కలిగిన గొప్ప అదృష్టం. దేవతలు ఎవరికైనా కలలోకి వస్తే అది ఆత్మిక సంకేతం. మన జీవితం ఏదో మార్పు దిశలోకి పోతుంది అనే సంకేతం. మరి వరాహి మాత కలలోకి వస్తే అర్థం ఏమిటి? వరాహి మాతను తంత్రశాస్త్రంలో రహస్య యోధ దేవతగా పిలుస్తారు. ఆమె కలలో కనిపించడమే ఒక ఆధ్యాత్మిక ఆహ్వానం. మీరు ఈ జన్మలో ఓ ప్రత్యేక కర్తవ్యానికి సిద్ధమవుతున్నారు. ఒకటి, మీరు ఓ మాయ నుంచి బయటపడబోతున్నారు. మీరు ఏదో నా ఎనర్జీ నుంచి కాపాడబడుతున్నారు. కలలో వరాహి మాత కనిపించడమంటే రక్షణ సంకేతం. మీరు అజ్ఞాత శత్రువుల చేతిలో బాధపడుతున్నారా? ఆమె కలలో వస్తే శత్రువులు అణగిపోతారు. మీరు దృష్టిదోషం, బ్లాక్ మ్యాజిక్ బాధలో ఉన్నారా? వరాహి మాత కలలోకి వస్తే ఆ దోషాలు తుడిచిపెట్టబడతాయి. ఆమెను కలలో చూడటం అంటే తపస్సు ఫలించింది. గత జన్మలలో చేసిన పుణ్యాల వల్ల ఆమె దర్శనం కలుగుతుంది. మీరు తనకు ప్రీతికరంగా మారారని ఆమె చెప్పడానికి వస్తుంది. ఈ కాలంలో కలలో వరాహి మాత కనిపించడం చాలా అరుదైన విషయం. అది ఓ దేవీ గుప్త ఆహ్వానం. ఇకపై మీరు ఒక మార్గాన్ని చేపట్టాలి. అది శక్తి మార్గం. ఆమె శక్తి శత్రునాశన శక్తి మాత్రమే కాదు, అది మార్గదర్శిని, జ్ఞానోదయ మార్గం కూడా. కలలో వరాహి మాత కనిపించి ఏం చెప్పిందో గుర్తుంచుకోండి. ఆమె నవ్విందా? కోపంగా ఉందా? శాంతంగా ఉందా? ఈ మూడు రూపాల్లో మూడే అర్థాలు ఉంటాయి. నవ్వుతూ కనిపిస్తే మీరు దివ్యరక్షణలో ఉన్నారు. కోపంగా కనిపిస్తే మీరు ఏదో తప్పు దారిలో ఉన్నారు. శాంతంగా కనిపిస్తే మీరు మేధస్సుతో ముందుకు సాగుతున్నారు. వరాహి మాత కలలో వస్తే మీ ఆత్మశుద్ధికి కాలం ప్రారంభం. మీ ఇంట్లో నిద్రించే ముందు ఆమె ధ్యానం చేయడం మొదలు పెట్టండి. ఓం ఐం హ్రీం శ్రీం వరాహ్యై నమః ఈ మంత్రాన్ని రోజూ జపించండి. కలలో వచ్చిన తరువాత ఒక వరాహి స్తోత్రం చేయండి. ముఖ్యంగా శుక్లపక్ష అష్టమి రోజున ఆమెకు నైవేద్యం పెట్టండి. ఆమెకు నల్ల లేదా ఎర్ర వస్త్రాలు ఇష్టమని గుర్తుంచుకోండి. మీరు కలలో మాతను చూస్తే మీ భక్తి మార్గం బలపడుతోంది.
ఆమెను మీరు పూజించకపోయినా ఆమె మీకు కనిపించడం గొప్ప భాగ్యం. ఎందుకంటే వరాహి మాత స్వయంగా ఆశీర్వదించాలి అనే సంకేతం. ఆమె రూపం శక్తిని తెలియజేస్తుంది. ఆ శక్తి మీతో ఉందన్న సూచన. కలలో ఆమె చెప్పిన ఒక్క మాట జీవితాన్ని మార్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఆ మాట గుర్తుంచుకుని వాటిపై ధ్యానం చేయండి. మీ కలలో ఉన్న వస్తువులు, పటాలు, గమనికలు అన్నీ ధ్యానించండి. ఒక్కొక్కటి ఒక సంకేతం. మీ ఇంట్లో ఒక తులసి మొక్క పెట్టండి. వారానికి ఒక రోజు ఆమెకు దీపం పెట్టండి. అదే రోజు మీరు కలలో ఆమెను చూశారంటే ఆమె మీ పూజను అంగీకరించింది. కలలో దేవతలు రావడమే ఒక ఇనిషియేషన్. దీన్ని మిగతా వాళ్లతో పోల్చకండి. ఇది మీకు మాత్రమే ఇచ్చిన దైవ ఆజ్ఞ. దేవాలయాలు వెళ్లి ఆమెని స్మరించండి. ఏవైనా స్తోత్రాలు చెప్పేటప్పుడు తన రూపాన్ని ధ్యానించండి. ఆమె ముఖంలో ఉన్న దైవ గంభీర్యం మీ జీవితంలో వస్తుంది. ఆమె కలలో రావడం శక్తి మీలో ప్రవేశించినదని అర్థం. ఇక మీదట మీరు భయపడకండి. మీరు సాక్షాత్తు అమ్మ చేతిలో ఉన్నారు. అమ్మ ఎవరినీ వదలదు. ఒక్కసారి చూపితే జీవితాంతం కాపాడుతుంది. కలలో కనిపించడం ప్రారంభం మాత్రమే. ఇప్పుడు మీరు మారాలి. ఎందుకంటే అమ్మ మీ జీవితం మారాలనుకుంటుంది. మరిన్ని వాటి కోసం వెంటనే మన దేవి వైభవం ఛానెలను సబ్స్క్రైబ్ చేయండి.